హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel MINNE MIHEE. చూడండి, బ్యూటిఫుల్ డ్రెస్ అండి, సూపర్గా ఉంది. ఈ నెక్ డిజైన్ వల్ల ఈ డ్రెస్ మొత్తానికి లుక్ అండి ఆసమ్ ఉంది. జస్ట్ మీరు దీన్ని త్రీ డబల్ నైన్లో తీసుకోవచ్చండి. సూపర్ పీస్. నెక్స్ట్ అండి, ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ వన్. ఇలా పాకెట్ ఉంటుంది. మీరు ఎలా కావాలంటే అలా, I mean లెగ్గిన్తో పేరప్ చేయొచ్చు, ఇలా ప్లాజోతో పేరప్ చేయొచ్చు. సూపర్ ఉంటుందండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ త్రీ ట్వంటీ రూపీస్లో ఉన్నాయి. సైజెస్ కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్. నెక్స్ట్ హాయ్ అండి, it's one more అండి. It's beautiful అండి. జస్ట్ టూ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది. ఆ, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి బాగుంటుంది, కాలేజ్ వేర్కి బాగుంటుంది. It's so beautiful. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ అండి. చాలా బాగుంది. బ్యూటిఫుల్ అండి. పింక్ చాలా బాగుంది. It's pocket is there అండి. సో ఇవన్నీ కూడా, ఇది కూడా టూ డబల్ నైన్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్.